ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణం కేసులో నిందితులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు ఈ నెల 20 వరకు రిమాండ్ విధించింది విజయవాడ కోర్టు. వారిద్దరిని శుక్రవారం సాయంత్రమే అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. శనివారం మధ్యాహ్నం కోర్టులో ప్రవేశపెట్టగా రిమాండ్ విధిస్తూ ఆదేశాలిచ్చారు జడ్జి. లిక్కర్ కేసులో రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిలకు ఈ నెల 20 వరకు కస్టడీ విధించింది కోర్టు. 3 రోజుల పాటు వారిద్దరినీ విచారించారు. శుక్రవారం విచారణకు హాజరైన ఆ ఇద్దరిని సిట్ అరెస్ట్ చేసింది. సుప్రీంకోర్టులో ఈ ఇద్దరి ముందస్తు బెయిల్ పిటిషన్లు డిస్మిస్ కావడంతో సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. వారిని అరెస్ట్ చేస్తున్నట్టు శుక్రవారం సాయంత్రం 7:20 నిందితుల కుటుంబ సభ్యులకు సమాచారమిచ్చారు. శనివారం ఉదయం ఇద్దరికీ వైద్య పరీక్షలు నిర్వహించి మధ్యాహ్నం కోర్టులో హాజరుపరిచారు. కేసులో ధనుంజయ రెడ్డి A31గా, కృష్ణమోహన్ రెడ్డి A32గా ఉన్నారు. రిమాండ్పై రెండు వైపులా వాదనలు జరిగాయి. 7 రోజుల కస్టడీకివ్వాలని సిట్ కోరింది. ప్రాసిక్యూషన్ వాదనలతో ఏకీభవించిన కోర్టు రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇద్దరినీ విజయవాడ సబ్జైలుకి తరలించారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి జైల్లో వయస్సు రీత్యా ప్రత్యేక వసతులు కల్పించాలని కోర్టు ఆదేశించింది. వెస్ట్రన్ కమోడ్, మంచం, దిండు, దుప్పటి, డ్రై ఫ్రూట్స్ అనుమతిస్తూ న్యాయమూర్తి ఆదేశాలిచ్చారు. ధనుంజయ రెడ్డికి కావాల్సిన ఇన్సులిన్ ఇంజెక్షన్లు స్టోర్ చేసుకునేందుకు ఫ్రిడ్జ్ సదుపాయం కల్పించాలని జైలు అధికారులకు సూచించారు జడ్జి. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పాత్రపై రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు సిట్ ప్రస్తావించింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇతరులతో కలిసి సిండికేట్గా ఏర్పడ్డారు. ఈ సిండికేట్లో ఉన్నతాధికారులు, పలువురు వ్యాపారులు, రాజకీయ నేతల బంధువులు ఉన్నారు. నిందితులు A1 రాజకేశిరెడ్డికి సన్నిహితులని సిట్ గుర్తించింది. స్కామ్లో వచ్చిన ముడుపుల్ని వేరే వారికి బదిలీల్లో కీలక పాత్ర పోషించారు. ఆర్డర్ ఆఫ్ సప్లై నిర్ణయాల్లో ఇతర నిందితులతో కలిసి ధనుంజయ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. డిస్టిలరీస్, మద్యం సరఫరాదారుల నుంచి ముడుపులు వసూలు చేసి ఇతర నిందితులతో పాటు అనేక మందికి బదిలీ చేశారు. లిక్కర్ స్కామ్లో వసూలు చేసిన డబ్బును చివరికి ఎవరికి చేర్చారో గుర్తించాల్సి ఉందని సిట్ తెలిపింది. సిండికేట్ సభ్యుల సమావేశాల్లో పాల్గొని ముడుపులు సకాలంలో అందేలా చూశారు. కేసులో A1 Raj Kesireddy, A2 Vasudeva Reddy, A4 Mithun Reddy, A5 Vijayasai Reddy, A3 సత్యప్రసాదులతో కలిసి అనేక సమావేశాల్లో పాల్గొన్నారని సిట్ పేర్కొంది. A1 Raj Kesireddy కార్యాలయానికి పదే పదే వెళ్లి ముడుపుల వసూలును పర్యవేక్షించారు. ముడుపుల వసూలుకు వ్యవస్థను సృష్టించి దాన్ని నడిపించారు. ముడుపులు ఎక్కడ ఎలా పెట్టుబడులు పెట్టారో పూర్తి సమాచారం ఇద్దరి దగ్గర ఉందని సిట్ పేర్కొంది. వసూలు చేసిన డబ్బుతో ఆస్తులు, ఖరీదైన కార్లు కొన్నారు. ఆ వివరాలు వెలికి తీయాల్సి ఉందని, అందుకే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను వారం రోజుల పాటు కస్టడీకివ్వాలని కోర్టును కోరింది సిట్. ఇద్దరు నిందితులు విదేశాలకు పరారయ్యే ప్రమాదముందని, విచారణకు నోటీసులిచ్చినా సహకరించలేదని ఆరోపించింది.